చిత్తూరు నగరంలోని గిరింపేటలో ఉన్న సావిత్రమ్మ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో వివిధ కోర్సుల్లో ప్రవేశానికి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లుగా ప్రిన్సిపల్ మనోహర్ తెలిపారు. మంగళవారం ఆయన మీడియాకు వెల్లడిస్తూ కళాశాలలో ప్రస్తుతం ఉన్న కోర్సులతో పాటుగా కొత్తగా బీబీఏ కోర్సులు కూడా అందుబాటులోకి తెచ్చామని చెప్పారు. చిత్తూరులోని బాలికల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన డిగ్రీ కళాశాల సావిత్రమ్మ డిగ్రీ కళాశాల అని పేర్కొన్నారు. విశాలమైన తరగతి గదులు, లైబ్రరీ, వర్చువల్ విధానంలో అభ్యసనం, స్టూడియో ద్వారా పాఠాల పునశ్చరణతోని పాటు బాలికలకు ప్రత్యేక బీసీ, ఎస్సీ హాస్టల్లో కూడా కలదని చెప్పారు. అర్హత గల బాలికలు వివిధ కోర్సుల్లో ప్రవేశానికి దరఖాస్తులు చేసుకోవాలని పిలుపునిచ్చారు.
అప్లై చేసి ఏఐసిటి అప్రూవల్ తీసుకొని బీబీఏ కోర్సును కూడా మేము కొనసాగిస్తున్నాము. ఇది విద్యార్థులకి వేరే కళాశాలలో చదువుకోవాలంటే లక్ష రూపాయల నుండి రెండు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కానీ ప్రభుత్వం గవర్నమెంట్ కళాశాలలో కూడా బీబీఏ కోర్సుని కొనసాగించాలనే ఉద్దేశంతో బీబీఏ కోర్సుని మన కళాశాలకి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బీఎస్సీ కంప్యూటర్ అప్లికేషన్స్ కోర్సు, అలాగే B S C honours zoology, B S C honours chemistry, ప్రత్యేకంగా ఈ సంవత్సరం బీఎస్సీ హోమ్ సైన్స్ ఆనర్స్ డిగ్రీలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే ఈ కళాశాల యొక్క ప్రత్యేకత ఏంటంటే చిత్తూరు జిల్లాలలో ప్రత్యేకంగా అమ్మాయి అమ్మాయిల కొరకే ఈ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. చిత్తూరు జిల్లాలో ఏ కళాశాలలోనూ అమ్మాయిలకు ప్రత్యేకంగా హాస్టల్ వసతి కూడా లేదు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయబడిన ఎస్సీ హాస్టల్ వస వసతి, బీసీ హాస్టల్ వసతి బీసీ పిల్లలకి, ఎస్సీ పిల్లలకి ఏర్పాటు చేశారు. ఎటువంటి పైకం చెల్లించాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ ఇచ్చిన రీ స్కాలర్షిప్ ద్వారా హాస్టల్ అనేది కొనసాగించడం జరుగుతుంది. అలాగే కాలేజ్ ఫీజు కూడా గవర్నమెంట్ వారు వాళ్ళకి స్కాలర్షిప్ సదుపాయాలు కలుగజేస్తారు. దాని ద్వారా చదువుకోవచ్చు. కాబట్టి ఈ సదవకాశాన్ని విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు గమనించి కాలేజీలో వాళ్ళ యొక్క పిల్లల్ని చేర్పించి మంచి విద్యని అభ్యసించుకోవాలని నేను వారికి మనవి చేస్తున్నాను. ఇకపోతే మా కళాశాల యొక్క ప్రత్యేకత ఏంటంటే డిజిటల్ క్లాస్ రూములు ప్రతి గ్రూప్కి ఏర్పాటు చేయడం జరిగింది. బీకామ్ గ్రూప్కి ఒకటి, బీఏ గ్రూప్కి ఒకటి, బీఎస్సీ గ్రూప్కి ఒకటి, అలాగే వర్చువల్ క్లాస్ రూమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే ఈ సంవత్సరం గవర్నమెంట్ వారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి స్టూడియో అనేది ఒకటి ఏర్పాటు చేశారు. ఈ స్టూడియోలో ప్రతి ఒక్క లెక్చరరు వాళ్ళు చెప్పే పాఠాన్ని అక్కడ రికార్డ్ చేసి తిరిగి విద్యార్థులకి వినిపించ వినిపించడం అనేది జరుగుతుంది. ఇది ఎల్ఎంఎస్ సదుపాయం అని అంటారు. సో ఈ ఈ సదుపాయాన్ని ఈ సంవత్సరం ప్రభుత్వం వారు ఇంచుమించుగా ఇరవై మూడు లక్షల రూపాయలు వెచ్చించి ఏర్పాటు చేశారు. సో ఈ సంవత్సరం అది అందుబాటులోకి వస్తుండది. ఇకపోతే పిల్లల కోసం ప్రత్యేకంగా ఇక్కడ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నది. ఇక ప్యూరిఫైడ్ వాటర్ సౌకర్యము కలిగి ఉన్నది. అంతేకాకుండా మంచి లైబ్రరీ, ఇరవై ఇరవై రెండు వేల రూపాయలు విలువ చేసే పుస్తకాలు మన కళాశాలలో లైబ్రరీలో ఉన్నది. విద్యార్థులు ప్రతినిత్యము జనరల్ నాలెడ్జి, తర్వాత స్కిల్ డెవలప్మెంటు, తర్వాత ఇతర సబ్జెక్టులు వాళ్ళు లైబ్రరీకి వెళ్ళి చదువుకోవడానికి అవకాశం ఉన్నది. గత సంవత్సరం ప్రభుత్వం తొంభై వేల రూపాయలు వెచ్చించి జనరల్ నాలెడ్జ్ పుస్తకాలే ప్రభుత్వం వారి యొక్క ఆదేశాల ప్రకారం మేము కొనడం జరిగింది. హిస్టరీ, పొలిటికల్ సైన్స్, అలాగే ఇండియన్ ఎకానమీ, ఇవి ప్రత్యేక కాంపిటేటివ్ పర్పస్కి సంబంధించిన పుస్తకాలు కొనడం జరిగింది. ఇవన్నీ లైబ్రరీలో అందుబాటులో ఉన్నది. కాబట్టి విద్యార్థులు ఈ కళాశాలలో చేరి ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని వారి యొక్క భవిష్యత్తుని ఉజ్వల భవిష్యత్తుగా ఏర్పాటు చేసుకోవాలని తల్లిదండ్రులకి, విద్యార్థులకి నేను మనవి చేస్తున్నాను. కాబట్టి విద్యార్థులందరూ ఈ యొక్క అవకాశాన్ని గమనించి ఈ సంవత్సరం మా కళాశాలలో ప్రత్యేకంగా ఎన్సిసి సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. నిన్నటి రోజునే ఎన్సిసి ఆఫీసును కలిసి వారి యొక్క అనుమతి ప్రకారం ఎన్సిసి కూడా ఏర్పాటు చేయబోతున్నది. కాబట్టి ఎన్సిసి సౌకర్యం కూడా మాకు అందుబాటులో వస్తుంది. కాబట్టి విద్యార్థులకి ఇక్కడ ఎన్ఎస్ఎస్, ఎన్సిసి ఈ సదుపాయాలు కూడా ఉన్నది. విద్యార్థులు వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాం.